आप देख रहे हैं mee six news.
Welcome to bulletin news. ముందుగా హెడ్లైన్స్. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కోమట్లగూడెం గ్రామంలో ప్రజాపాలన గ్రామసభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో అనర్హులను ఎంపిక చేశారని గ్రామస్తులకు అధికారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఈ క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ఒకే వర్గానికి చెందిన వారి పేర్లు ఉన్నాయని క్షణికావేశానికి గురైన గ్రామస్తులు పక్కనే ఉన్న ఇందిరమ్మ కమిటీ మెంబర్కు గ్రామస్తుల మధ్య తోపులాట జరిగింది. ప్రక్కనే ఉన్న మిగిలిన గ్రామస్తులు చొరవతో గొడవ సద్దుమణిగింది. అనంతరం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టును పునఃపరిశీలించి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని గ్రామస్తులను కోరారు.
మేడం గారు మా ఇంటికాడ నుండి సర్వే చేస్తారు. మరి నా పేరు ఎందుకు రాలేదు? ఒక పని చేస్తాం మేడం, గవర్నమెంట్ సంబంధం లేదు, రాసింది మీరు కాబట్టి. సంబంధం లేదు, రాసింది మీరు కాబట్టి. సర్వే మొత్తం రాంగ్. మా ఇంటి కాడ నుండి స్టార్ట్ చేయండి. మరి మా పేరు లేదు. మీరు బాధ్యత మీరు రాండి, ఇప్పుడు ఇంటింటికి రాండి. ఎవరి ఇల్లు ఎట్లున్నది, ఎవరి ఇల్లు ఎట్లున్నదో చూడండి. మీరు మీరు చూడండి. మీరు చూసినాక మీరు ఎట్లా అంటే ఎట్లా. ఇప్పుడు గవర్నమెంట్ చేసింది కాదు మేడం, మీరే రాసింది కదా, మీరు రాసింది మీరే కదా. మరి రాసినప్పుడు మా పేరు ఎందుకు లేదు? వాళ్ళు పంపించింది మీరు పంపించి తీసుకో కరెక్టే కాదు. వాళ్ళు ఎవరు రాలే మా ఊర్లోకి, వాళ్ళు ఎవరు రాలే ఊర్లోకి, ఊర్లోకి గవర్నమెంట్ ఎవరు రాలే కదా, మీరే వచ్చారు. మీరు రాసింది అది వెరిఫికేషన్ చేసినప్పుడు నాకు ఉన్నదా లేదా గవర్నమెంట్ పైన ఉన్నది తెలుస్తుందా? కొన్ని సార్లు తెలుస్తుందా? తెలియదు కదా, మీకు మాత్రమే తెలుసు. మరి నాది ఎందుకు రాలేదు? నా పేరు నా పేరు నా పేరు ఎందుకు రాలేదు?
ఈ లిస్ట్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఫైనల్ చేస్తారా?
ఇప్పుడు ఎవరు నిజంగా మీరు అన్నారు కదా, ఎవరైతే ఇల్లు నిజంగా అర్హులైన ఉన్నారో ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వండి, ఇప్పుడే ఇప్పిస్తారు.
మళ్ళీ దీని నుంచి రాదు ఇక.
గ్రామసభ బుక్ లో రాసుకున్నది కూడా
మేడం, మీరు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు, ఇంకొక మాట మేడం, మీరు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు
దీని మీద అబ్జెక్షన్ ఉందా నా టోటల్? ఒక్క నిమిషం అండి, ఆగండి, అయిపోయింది. మీరు ఆర్మించారు, అయిపోయింది.
మిమ్మల్ని ఇంకెందుకు అయిపోయింది
చాలా టైం తీసుకున్నారు, ఆగండి. ఆయన చెప్తున్నాను.
ఇప్పుడు చెప్పారు,
దీని మీద అబ్జెక్షన్ ఉందా? టోటల్ లిస్ట్ మీద అబ్జెక్షన్ ఉందా?
ఎవరు పెట్టాలి అబ్జెక్షన్?
మీరు చెప్పండి, గ్రామ సభలో రాయండి అమ్మా, టోటల్ లిస్ట్ అబ్జెక్షన్ అని రాయండి.
సైట్ మీదకి పోదాం, సైట్ మీదకి పోదాం. అబ్జెక్షన్ మేము పెట్టాం సార్, మీరు సైట్ మీదకి పోయి చెక్ చేసుకోండి. ఎవడ ఎవడు బదనాం కావాలా? ఒక విలేజ్ పీపుల్ బదనాం బదనాం కావాలా?
మీరు మీరు రావు కదా అని డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు అబ్జెక్షన్ నా ఇరవై తొమ్మిది మంది మీద అబ్జెక్షన్ ఉందా
మీరు అనేది అబ్జెక్షన్ ఎవరు పెట్టాలి? ఇప్పుడు ఎవరు పెట్టాలి అబ్జెక్షన్? ఎవరు పెట్టాలి?
అంటే ఇప్పుడు
మేము ఆగమ్మా,
చెప్పాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు
అబ్జెక్షన్ ఎవరు పెట్టాలి?
ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మాకు ఎట్లా తెలుస్తుంది?
ఎంక్వైరీ చేస్తే తెలిసింది సార్. పెట్టాలి ఉన్నదా లేదా మీరు తిరగాల.
నేనేమంటున్నా అంటే అబ్జెక్షన్ రాసిచ్చారు రాసిచ్చారు, రాదు రాదు.
నేను చెప్తా అచ్చేకుంది ఈ లిస్ట్ ఈ లిస్టే రాకపోతే మేమేం కూడా పెట్టుకోము.